మరో 4 నెలల్లో ఒడిషా నైనీ బ్లాక్ నుంచి బొగ్గు ఉత్పత్తి ప్రారంభం కావాలని సింగరేణి సంస్థ అధికారులను ఆదేశించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నిర్వాసిత గ్రామస్తులకు పునరావాసం, నష్టపరిహారం అంశాలపై చర్చించే ఆర్పీడీఎస్సీ మీటింగ్ను అతి త్వరగా నిర్వహించాలని ఆదేశించారు. నిర్వాసితులకు మెరుగైన R&R package అందివ్వాలని సూచించారు. 135 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన సింగరేణి సంస్థ తొలిసారిగా తెలంగాణ వెలుపల చేపడుతున్న ప్రాజెక్టు కాబట్టి అన్ని చర్యలు తీసుకోవాలని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థ ప్రతిష్టలను పెంచేలా నైనీ బ్లాక్లో మైనింగ్ చేపట్టాలని, స్థానికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని పనిచేయాలని ఆదేశించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నైని బొగ్గు బ్లాక్కు ఇప్పటికే అన్ని అనుమతులు లభించాయి. సింగరేణికి ఒడిశా రాష్ట్ర అటవీ శాఖ బదలాయించిన 783.27 హెక్టార్ల అటవీ స్థలంలో చెట్ల లెక్కింపు, వాటి తొలగింపు, ఆ తర్వాత స్థలం అప్పగించేందుకు ఒడిశా సీఎం సానుకూలంగా స్పందించారు. దీంతో ఒడిశా రాష్ట్ర అటవీ శాఖ అధికారులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ పనులు మరింత వేగంగా పూర్తయ్యేలా చొరవ చూపించాలని సింగరేణి సంస్థను ఆదేశించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇందుకోసం ప్రత్యేక అధికారిగా నైని జనరల్ మేనేజర్కు బాధ్యతలు అప్పగించాలని సూచించారు. హైటెన్షన్ విద్యుత్ లైన్ను వెంటనే నిర్మించేందుకు ఒడిశా విద్యుత్ శాఖతోనూ సంప్రదింపులు జరపాలన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.